గుంటూరు పల్నాడు జిల్లాలో నాటుసారా తయారీ, విక్రయాలు, అక్రమ మద్యం విక్రయాలు, మాదక ద్రవ్యాల వాడకాన్ని కట్టడి చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని Guntur prohibition and excise deputy commissioner doctor K Srinivas తెలిపారు. తను మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలను, చట్టాలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
స్థానిక tenali ఎక్సైజ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Guntur deputy commissioner doctor K Srinivas మాట్లాడారు. డిపార్ట్మెంట్ పట్టుకున్న కేసుల వివరాలను వివరించారు. జనవరి 1వ తేదీ నుంచి మార్చి 13వ తేదీ వరకు గుంటూరు, పల్నాడు జిల్లాల్లో నాటుసారా తయారీ, విక్రయాలు, అక్రమ మద్యం అమ్మకాలు, మాదక ద్రవ్యాలను, గంజాయి వంటివి విక్రయించే వాటిని అరెస్టు చేసినట్లు ఆయన తెలియజేశారు. అంతేకాకుండా సారా తయారీకి వినియోగించే బెల్లం ఊటను కూడా వేల లీటర్లను ధ్వంసం చేసినట్లు ఆయన చెప్పారు. మొత్తం కేసులు 602 కేసులు నమోదు కాగా ఈ కేసులకు సంబంధించి 359 మందిని అరెస్ట్ చేసినట్లు ఆయన తెలియజేశారు. 558.17 లీటర్ల లిక్కర్ని ధ్వంసం చేయడం జరిగిందని చెప్పారు. అలాగే ఐడి లిక్కర్ 146.25 లీటర్లు సీజ్ చేయగా 17,750 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేసినట్లు చెప్పారు. ఇలాగే ఐడి లిక్కర్ ఎన్డీపీఎల్లోను, డిపిఎల్ కేసెస్లోను, అలాగే డిఫెన్స్ లిక్కర్, గంజాయి కేసులను, డ్రగ్స్ వంటి కేసులను ఎక్సైజ్ ప్రొవిజన్ అధికారులు చేపట్టిన పలు కేసుల గురించి డాక్టర్ కె శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సమావేశంలో district prohibition and excise officer K Arunakumari, assistant excise superintendent EM Babu, Tenali excise inspector A Venkatachalam పాల్గొన్నారు.
దీనికి సంబంధించి నవోదయం ప్రోగ్రాంలో 5 స్టేజెస్ ఉన్నాయి. ఈ 5 స్టేజెస్లో దీన్ని వివిధ కమిటీలుగా ఏర్పాటు చేసేసి, అంటే విలేజ్ లెవెల్ కమిటీ కానీ, అలాగే మండల్ లెవెల్ కమిటీ కానీ, అలాగే తర్వాత జిల్లా కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ, వీటిలో సభ్యుల్ని ఏర్పాటు చేసి కమిటీలు ఆ యొక్క విలేజెస్లో అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి ప్రతి వ్యక్తికి కూడా తెలియపరిచి దీని యొక్క సారా యొక్క నష్టాలని, అది తయారు చేసే విధానం వల్ల వచ్చే నష్టాలు, అది తాగిన వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందని తెలియజేసిన తర్వాత ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళని రైట్స్ ద్వారా కేసులు నమోదు చేసి అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టి అది చేసిన తర్వాత టోటల్గా సారా నిర్మూలించి ఆ యొక్క ఏరియాస్ని నాటు సారా రహిత కేంద్రాలుగా ప్రకటించాలని కలెక్టరు, ఎస్పీ, అక్కడున్న district prohibition excise officer, district tribal welfare officer, జిల్లా ఫారెస్ట్ ఆఫీసరు, జిల్లా వైద్య అధికారి, ఇలా అందరినీ, అన్ని డిపార్ట్మెంట్ని ఈ యొక్క నాటుసారాకు సంబంధం ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకచోట చేర్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని నిన్న కార్యక్రమం నర్సరావుపేటలో చేయడం జరిగింది. ఈరోజు tenali పట్టణంలో ఈ యొక్క మద్యం షాపులు, బార్ల లైసెన్సీదారులందరికీ ఒక సమావేశం నిర్వహించి వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను కట్టుదిట్టంగా అమలు చేయాలని, ఎటువంటి వైలేషన్స్ జరిగినా, ఉల్లంఘించినా కూడా కేసులు నమోదు చేయబడతామని వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంటు వారు నిర్ణయించిన, గవర్నమెంట్ వారు నియమ నిబంధనలన్నింటినీ పాటించాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.